కాకినాడ పోర్టులో పీడీఎస్ రైస్ అక్రమ రవాణా వ్యవహారంపై కలెక్టర్ షణ్మోహన్ సమీక్ష నిర్వహించారు. కాకినాడ పోర్టులో షిప్ ని సీజ్ చేశామని ఆయన తెలిపారు. గత నెల 27న షిప్లో దొరికింది రేషన్ బియ్యమేనని స్పష్టం చేశారు. ప్రస్తుతం షిప్ పోర్టు యంత్రాంగం కస్టడీలో ఉందన్నారు. పీడీఎస్ అక్రమ రవాణా నిలిపివేసేందుకు పోలీస్, రెవెన్యూ, కస్టమ్స్, పౌర సరఫరాలు, పోర్టు అధికారులతో కమిటీ వేశామన్నారు. అక్రమ రవాణాపై ఏదైనా సమాచారం ఉంటే తమకి సమాచారం ఇవ్వాలని కలెక్టర్ సూచించారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కామేష్ సిద్ధంగా ఉన్నారు. కామేష్.
ఎస్ గాయత్రి, చూసుకుంటే కనుక కాకినాడ సంబంధించిన వ్యవహారం అయితే మాత్రం అధికారులు సీరియస్గా ఏదైతే ఉందో దొంగ రేషన్ బియ్యం సంబంధించిన వ్యవహారంలో అధికారులు దూకుడు పెంచారని చెప్పొచ్చు. ఏదైతే ఉందో స్టెల్లా ఎల్ పనామా షిప్ మీదైతే అధికారులు దూకుడు పెంచి ఈ రోజైతే మాత్రం మొత్తం కూడా కమిటీలు వారీగా అయితే మాత్రం సమీక్ష చేశారు. అనంతరం కూడా కలెక్టర్ ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కలెక్టర్ అండ్ జిల్లా ఎస్పీ కూడా ఏదైతే ఉందో స్టెల్లా షిప్లో దొరికిన బియ్యంపై పూర్తి స్థాయి ఆరా అయితే మాత్రం తీస్తున్నారు. దీనికి సంబంధించి మరొక్కసారి స్టెల్లా L1 ship Panama షిప్ను మరొకసారి అధికారులందరూ కూడా తనిఖీ చేయాలని చెప్పేసి కలెక్టర్ అయితే మాత్రం అధికారులకు ఆదేశాలు చేశారు. దీన్ని మొత్తం ఒక కమిటీ అయితే మాత్రం ఏర్పాటు చేయడం అయింది. దీనికి సంబంధించి 5 శాఖల కమిటీని అయితే మాత్రం ఇప్పుడు కలెక్టర్ అయితే నియమించారు. దీనికి సంబంధించి ఏదైతే ఉందో ఆ రెవెన్యూ, అదేవిధంగా సివిల్ సప్లై, అదేవిధంగా కస్టమ్స్, అదేవిధంగా పోలీసులు, అదేవిధంగా మొత్తం చూసుకుంటే కనుక ఈ ఏదైతే ఉందో పోలీసులు, మెరైన్ పోలీసులు మొత్తం 5 శాఖలుగా 5 శాఖల కమిటీని అయితే ఏర్పాటు చేశారు. ఈ శాఖలో మొత్తం కూడా ఈ కమిటీ మొత్తం కూడా రేపు నుంచి ఏదైతే ఉందో స్టెల్లా L1 Panama షిప్ని అయితే మరొకసారి అయితే తనిఖీ చేయనట్టు తెలుస్తుంది. మొత్తం చూసుకుంటే కనుక ఇప్పటికే AP deputy CM Pawan Kalyan అయితే మొన్న ఏదైతే ఉందో స్టెల్లా షిప్లో దొరికిన సంబంధించిన బియ్యాన్ని అయితే మాత్రం సీజ్ the ship అని చెప్పి పవన్ కళ్యాణ్ ఒక ఆదేశాలు అయితే మాత్రం జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే మొత్తం కూడా జిల్లా యంత్రాంగం, అదేవిధంగా రాష్ట్ర యంత్రాంగం కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పరిస్థితే మనకి కనపడతా ఉంది. మొత్తం చూసుకుంటే కనుక మన పవన్ కళ్యాణ్ సీజ్ చేసింది 6000 మెట్రిక్ టన్నుల పీడిఎస్ రైస్ని సీజ్ చేయమని చెప్పారు. దీనికి సంబంధించి అయితే మాత్రం 6000 మెట్రిక్ టన్నులైనా ఇంకా ఏమైనా షిప్లో ఏమైనా రైస్ ఉందా అనే దాని మీద అయితే మాత్రం ఇంకా తనిఖీలు చేయాలి. తనిఖీలు చేసిన అనంతరం కూడా పూర్తి నివేదికను కలెక్టర్కి అయితే సబ్మిట్ చేస్తాం. కలెక్టర్ అయితే మాత్రం పై అధికారులు సబ్మిట్ చేస్తామని చెప్పేసి ఇప్పుడే మరి కొద్దిసేపటి కింద జిల్లా కలెక్టర్ షణ్మోహన్, అదేవిధంగా జిల్లా ఎస్పీ పాటిల్ అయితే మాత్రం చెప్పారు మీడియా ముఖంగా. దీనికి సంబంధించి అయితే మాత్రం ఇప్పుడు 5 కమిటీలు కూడా ఫామ్ చేసాం. రేపటి నుంచి అయితే మాత్రం 5 కమిటీలు మొత్తం కూడా తనిఖీలకి అయితే వెళ్ళనున్నారు. సంబంధించి ఇప్పటికే పోర్టులో కూడా భద్రత మొత్తం కట్టుదిట్టం చేసామన్నారు. పోర్టు ఏదైతే ఉందో పోర్టు ఎంట్రన్స్ సెక్యూరిటీ శాతాన్ని సెక్యూరిటీని పెంచాం. పోర్టులో అదనపు బలగాలను కూడా ఏర్పాటు చేయడం అనేది. ఈ నేపథ్యంలో మొత్తం కూడా రేపు 5 కమిటీలు మొత్తం టీము కూడా మొత్తం స్టెల్లా షిప్ ఏదైతే ఉందో స్టెల్లా షిప్ను మొత్తం తనిఖీ చేసి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఆయన డౌట్స్ మొత్తం కూడా ఒక నివేదిక రూపంలో ఇవ్వనున్నా అని చెప్పేసి కలెక్టర్ అయితే చెప్పనున్నారు. దీనికి సంబంధించి అయితే మాత్రం ఇప్పటికే ఆ షిప్ సంబంధించిన 6000 మెట్రిక్ టన్నులు కూడా సీజ్ అయినాయి. ఆ షిప్ సంబంధించిన షిప్ని సీజ్ చేసేది అయితే మాత్రం కస్టమ్స్ అధికారులు కూడా కస్టమ్స్ అధికారులు కూడా దీనికి సంబంధించిన అనుమతులు అయితే లేవు. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర అడ్వకేట్ జనరల్ అయితే మాత్రం అధికారులతో సమాలోచన చేస్తున్నారు. షిప్లో అంటే ఇదేనా ఈ 6,000 మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్ అని ఇంకా అదనంగా ఏమైనా ఉన్నాయి, దాని మీద తనిఖీల నిమిత్తం కొన్ని రోజులు ఆ షిప్ని అయితే మాత్రం గవర్నమెంట్ కంట్రోల్లో తీసుకునే విధంగా ఇప్పటికే అడ్వకేట్ జనరల్ అయితే మాత్రం ఎంబసీ అధికారులతో మాత్రం మంత్రాలు చేస్తున్నట్టయితే తెలుస్తుంది. ఇప్పటికే ఆ షిప్ని అయితే రేపు నుంచి ఆ 5 శాఖల అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిగా మొత్తం షిప్ అందులో ఉన్న శాంపిల్స్ అన్ని కూడా ప్రతి ఒక్క బ్యాగ్ కూడా శాంపిల్ చేసి దానికైతే మాత్రం సివిల్ సప్లై కార్పొరేషన్ ల్యాబ్కి అయితే పంపిస్తాం. దానికి సంబంధించి ఎన్ని క్వింటాలు అంటే 6,000 మెట్రిక్ టన్నులు మించి ఏమైనా ఉన్నాయా, దానికి సంబంధించి వాళ్ళు దొంగ లెక్కలు చూపిస్తున్నారా అనే దాని మీద పూర్తి స్థాయిగా ఒక నివేదిక రూపంలో తయారు చేసి అయితే మాత్రం మేము డిప్యూటీ సీఎంకి ఏమైనా ఉన్నట్టయితే మాత్రం జిల్లా కలెక్టర్ చెప్పారు. ఈ నేపథ్యంలో మొత్తం ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పీడిఎస్ రైస్ మీద ఆంక్షలు అయితే విధించారు. ఈ రైస్ ఇప్పటి వరకు అంటే ఇప్పటి వరకు పోర్టు సంబంధించిన రైసు ఎవరు ఈ రైస్ను తీసుకొస్తున్నారు, ఎవరు కొనుగోలు చేస్తున్నారు, ఎవరు షిప్మెంట్ చేస్తున్నారు, ఎవరు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, పూర్తి స్థాయి ఆరా అయితే తేనున్నట్టయితే తెలుస్తుంది. ప్రస్తుతం పోర్ట్ని అయితే మాత్రం కలెక్టర్ తమ ఆధీనంలో తీసుకున్నట్టయితే తెలుస్తుంది. దీన్ని మొత్తం చూసుకుంటే కనుక ఈ రైస్ బయర్స్ ఎవరు, సెల్లర్స్ ఎవరు, దానికి సంబంధించిన పైన ఎవరైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నారో వీరందరి మీద కూడా పూర్తి స్థాయి నిఘా పెట్టాం.
Right
ఇంచుమించుగా ఒక 2-3 రోజుల్లో పూర్తి స్థాయిగా ఈ అంటే గత ఎన్ని రోజుల నుంచి ఈ షిప్పుల ద్వారా రైస్ ఎక్స్పోర్ట్ అవుతుంది అనే దాని మీద అయితే పూర్తి స్థాయిగా అయితే మాత్రం మేము విచారణ చేయనట్టయితే కలెక్టర్ చెప్పారు. దీంతోపాటు అదనపు బలగాలను కూడా మేము మెరైన్ పోలీసులు అదేవిధంగా కస్టమ్స్ అధికారులను కూడా తీసుకుంటున్న అదనపు బలగాలుగా దీనికి సంబంధించి ఇప్పుడు వరకు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మారి గత 5 నెలలు గడిచింది.
right
5 నెలలు కూడా కూటమి ప్రభుత్వం అయితే మాత్రం రైస్ మీద ఉక్కుపాదం మోపిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఈ దాడులు అయితే మాత్రం మొన్న ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఇప్పటికైనా ఈ రైస్ పేదలకు అందాల్సిన పీడిఎస్ రైస్ను పేదలకు అందివ్వాలి, ఎక్స్పోర్ట్కు ఆస్కారం లేకుండా చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇంకా మరెప్పుడు కూడా పోర్ట్ నుంచి కూడా పేదలకు అందాల్సిన పీడిఎస్ రైస్ను ఎక్స్పోర్ట్ అవ్వకుండా చూస్తామని చెప్పి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సంగ్లీ అయితే మాత్రం ఇందా మరి కొద్దిసేపటి కింద అయితే మాత్రం మీడియా ముఖంగా చెప్పారు.
right, thank you Kamesh.
ఈ నేపథ్యంలో
ఏ ఎక్స్పోర్టర్ దగ్గర నుంచి వెళ్ళింది, ఆ ఎక్స్పోర్టర్కి ఏ మిల్స్ సప్లై చేశాయి, ఆ మిల్స్కి సంబంధించిన బిల్స్, ఆ ఎక్స్పోర్టర్కి సంబంధించిన బిల్స్, ఆ ఎక్స్పోర్టర్ ఏ గోడౌన్లో పెట్టున్నారు, ఆ గోడౌన్ నుంచి షిప్ వరకు రావడానికి అవసరమైన ట్రాన్స్పోర్టేషన్ కానీ, అవసరమైన ట్రక్ షీట్స్ అవన్నీ వెరిఫై చేసుకొని ఇది నిజంగానే పీడిఎస్ రైస్ మనం బ్యాంక్ గ్యారంటీ ద్వారా రిలీజ్ చేసిందా కాదా అని నిర్ధారించుకొని ఆ PDS rice and in fact ఒకవేళ బ్యాంక్ గ్యారంటీ ఒకవేళ ఇచ్చున్నా కూడా పీడిఎస్ రైస్ బయటకు ఎక్స్పోర్ట్కి పంపించగలమా లేదా. సో ఈ యాక్టివిటీస్ అన్ని చేయడం కోసం అలాంగ్ విత్ కస్టమ్స్ డిపార్ట్మెంట్ ఒక 5 మెంబర్ టీమ్ని, అంటే revenue, police, customs, then we are including civil supplies and port authorities. So ఈ 5 డిపార్ట్మెంట్స్తో కలిపి ఒక టీమ్ ఫామ్ చేయమనడం జరుగుతుంది. అండ్ ఈ టీమ్ ఆ షిప్ మీదకి వెళ్ళి ఖచ్చితంగా ప్రతి లోడ్ని వెరిఫై చేసుకొని మనం ఏదైతే ఐడెంటిఫై చేసామో ఆ స్టాక్తో పాటు ఇంకా ఏదైనా దాని కింద కానీ, తర్వాత షిప్ అంటే చాలా వరకు లోడింగ్ అయి ఉంటుంది. సో